జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుని రుద్రమదేవి మేడం గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని జ్యోతిలక్ష్మి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు నవంబర్ ఇరవై ఆరు అంటేనే భారతదేశంలో ఒక ప్రాముఖ్యత ఉంది. రాజ్యాంగ దినోత్సవం. ఇంగ్లీష్లో మీరు ఇందాక కాన్స్టిట్యూషన్ డే అంటారు, సంవిధాన్ అని హిందీలో అంటారు. ఆ రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది చాలా ప్రాముఖ్యమైనది. దీనికంటే ముందు మనం పూర్వాపరాలు విచారించుకుంటే, పూర్వం మన దేశాన్ని రాజులు పరిపాలించిండ్రు. తర్వాత రాజుల కాలంలో ఆంగ్లేయులు వ్యాపార నిమిత్తం వచ్చి మన దేశం పైన అధికారం చెలాయించి సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించి మన దేశ సంపదను దోచి ప్రజలను పీడించి చివరికి ఎంతోమంది మహనీయుల పోరాటం వల్ల ఒక భగత్ సింగ్ కానీ, ఒక మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉద్ధమ్ సింగ్, గోపాలకృష్ణ గోఖలే ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. అలాంటి వాళ్ళు మన దేశం కోసం పోరాడి ప్రజలను ఐక్యమత్యం చేసి స్వాతంత్రం సిద్ధింపజేసింది. మనకి రాజ్యాంగంలో వచ్చే అంబేద్కర్ కూడా రాజ్యాంగమే కాదు, స్వాతంత్రోద్యమ నాయకుడు కూడా అంబేద్కర్ గారు. ఆయన కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఆ విధంగా పోరాటంలో పాల్గొంటూనే ఆయన ఆ రోజుల్లో ఉన్నత చదువులు చదివిండు. తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది నలభై ఏడు ఆగస్టు పదిహేను. ఆ రోజు కూడా మనం ఇక్కడ జెండాను ఎగరేసుకుంటాం, పతాకావిష్కరణ. మళ్ళీ రెండోసారి ఎగరేసుకుంటాం ఎప్పుడు? ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై. అదే చెప్తున్నాం, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఏమో స్వాతంత్రం వచ్చింది, అందుకు పతాకావిష్కరణ చేసుకుంటాం. ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైలో మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అదే రాజ్యాంగం ఇరవై ఆరు నవంబర్ అంటే నలభై తొమ్మిదిలో ఆమోదం పొందింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏడాది సుమారు సంవత్సరం పాటు రెండు సంవత్సరం పద్దెనిమిది నెలలు అంటే నేను చెప్పినా కదా, ఒక సంవత్సరము రెండు సంవత్సరాల పదకొండు నెలలు ఎన్నో రోజులు మొత్తం మీరు కూడా చెప్పిండ్రు. ఆ రాజ్యాంగం రాయడానికి అప్పుడున్న ప్రధానమంత్రి నెహ్రూ గారు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు, రాజ్యాంగ రచనా కమిటీకి అంబేద్కర్ గారు అధ్యక్షుడు, డ్రాఫ్టింగ్ కమిటీ అంటారు రాయడానికి. అట్లా ఆయన వివిధ దేశాలు తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి మన దేశానికి అన్ని రాజ్యాంగాల్లో ఉన్న కొన్ని విలువలు విషయాలు సమకూర్చి దృఢమైన రాజ్యాంగాన్ని మనకు రూపొందించిండు. అదే రాజ్యాంగ చిహ్నం ఏనుగు ఉంటుంది తెలుసా, ఏనుగు చిహ్నం. అట్లా ఆ విధంగా రాజ్యాంగాన్ని ఆయన కష్టపడి రూపొందించి దాని ముసాయిదా ప్రతిని ఇరవై ఆరు నవంబర్ నలభై తొమ్మిదిలో ఎవరికి? రాజేంద్ర ప్రసాద్ గారికి అంద అందజేసిండు. అందరు సంతకాలు, కమిటీలో ఉన్న వారంతా సంతకాలు చేసి రాజ్యాంగం పూర్తి అయిందని రాష్ట్రపతికి, భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ పరిశీలించి దాన్ని యథావిధిగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదు ఆమోదమేమో నవంబర్ ఇరవై ఆరు నలభై తొమ్మిది, మళ్ళీ ఏడాది అయిన తర్వాత అంటే మనకేమైంది, యాభై సంవత్సర కాలం తర్వాత జనవరి ఇరవై ఆరున మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చి గణతంత్ర దినోత్సవం అయింది, మనకు రాజ్యాంగం అయింది. కనుక గణతంత్రం అంటే లౌకిక సామ్యవాద గణతంత్ర దినంగా రాజ్యాంగ పరంగా ఏర్పడింది. అదే మన కాన్స్టిట్యూషన్ డే. అంటే కాన్స్టిట్యూషన్ చట్ట ప్రకారం మనం జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినం. మనకి ఇతర దేశాల్లో కూడా భారతదేశానికి ఓ రాజ్యాంగం ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దాంట్లో అన్ని విషయాలు ఉన్నాయని. కనుక ఆ విధంగా మనం రాజ్యాంగ దినోత్సవం ఆ సందర్భంగా మనం నవంబర్ ఇరవై ఆరు నలభై తొమ్మిదిలో ఆమోదం పొందిన దినమే రాజ్యాంగ దినోత్సవం. దీన్నే మనం జాతీయ న్యాయ దినోత్సవం కూడా ఈరోజు జాతీయ న్యాయ దినోత్సవం అంటే నేషనల్ లా డే. లా డే అంటే డెబ్బై తొమ్మిదిలో అప్పటి ప్రెసిడెంట్ ఏం చేసిండంటే ఏదైతే రాజ్యాంగం ఆమోదం పొందిన ఇరవై ఆరు నవంబర్ను జాతీయ న్యాయ దినోత్సవంగా కూడా, రాజ్యాంగ దినోత్సవం, జాతీయ న్యాయ దినోత్సవం రెండు అంటారు, నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఏం చేస్తున్నారంటే న్యాయవాదులంతా రాజ్యాంగ విలువలు కాపాడుతామని ప్రతిజ్ఞ చేస్తారు. కోర్టుల్లో తెలుస్తుంది రాజ్యాంగం అంటే. న్యాయవాదులు కూడా రాజ్యాంగ పరంగానే కేసులను వాదిస్తారు. హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా చేసిన నేరాలకు కూడా రాజ్యాంగం ప్రకారమే శిక్షలు వేస్తారు. క్రిమినల్ అంటారు, క్రిమినల్ కోడ్ ఉంది న్యాయం పరంగా. ఆ విధంగా ఆస్తులు, వివాదాలు, అనేక విషయాలు రాజ్యాంగంలో ఉన్నాయి. అవన్నీ కోర్టులే పరిష్కరిస్తాయి. కనుక రాజ్యాంగం ఎంతో అమూల్యమైనది. ఉదయమే మనం పీఠిక కూడా ప్రతిజ్ఞలో చదువుకున్నాం అక్కడ మనం అంబేద్కర్ స్టాచ్యూ కాడ. కనుక మీరు రాజ్యాంగ విలువలను కాపాడుతూ మీరు కూడా భవిష్యత్తులో ఏదైనా మీ జీవితాలు కూడా, మీ కుటుంబాలు కూడా రాజ్యాంగానికే లోబడి ఉండాలి. రాజ్యాంగం ప్రకారం సామాన్యులు కూడా న్యాయం చేయాలి, పేద ప్రజలకు కూడా, అది కూడా రాజ్యాంగంలో తన తోటి వారికి సహాయపడాలి. హక్కులు ఉన్నాయి, హక్కులే కాదు, సమానత్వ హక్కు ఉంది, అంటరానితనం లేదు, కులమత తత్వాలు లేదు, లౌకిక తత్వం ఉంది, అన్ని కులాలు మతాలు ఈ దేశంలో నివసించవచ్చు. కనుక ఒకరి కులానికి ఒకరి మతానికి హాని చేస్తే మళ్ళీ నేరం అవుతుంది. నీ పరిధి అంతే. అంటే పరిధులు ఉన్నాయి, దాంట్లో బాధ్యతలు కూడా ఉన్నాయి. ఏం బాధ్యత? ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవాలి. ప్రభుత్వ ఆస్తులు అంటే రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, రోడ్లు, ఇవన్నీ ధ్వంసం చేయకూడదు, అది కూడా నేరం అవుతుంది.
కనుక ఆస్తులను కాపాడుకోవడం హక్కు, ఇతరులకు హాని కలుగుకోకుండా జీవించడం కూడా బాధ్యత. బాధ్యతలు హక్కులు సమంగా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి. హక్కులున్నాయి, బాధ్యతలు ఉన్నాయి. నాకు హక్కులు ఉన్నాయి అనుకోవద్దు, బాధ్యతలు కూడా ఉన్నాయి. నీ బాధ్యత కూడా మీరు నిర్వర్తి ఇండియన్ సిటిజన్గా దేశాభివృద్ధికి తోడ్పడాలి. ఒక సైంటిస్టు కావాలి, తర్వాత ఒక రచయిత కావాలి, ఒక సామాజిక హితము అంటే సోషల్ రిఫార్మర్. మీరు స్పీచ్లో చెప్పిండ్రు, అంబేద్కర్ ఒక రాజ్యాంగ నిర్మాతనే కాదు, సోషల్ రిఫార్మర్, సంస్కరణలు చేసిండు, పేదలకు చదువు చెప్పిండు. తను నిమ్న జాతిలో దళిత వర్గంలో పుట్టి అందరికీ విద్యను అందించిండు. కనుక ఇలాంటి విలువలతో రాజ్యాంగాన్ని మనం భవిష్యత్తులో మీరు కూడా రాజ్యాంగం తెలుగులో ఉంది, మాతృభాషలో చదవండి. రాజ్యాంగం చదివి ఈ దేశ అభివృద్ధికి మీరు కూడా తోడ్పడాలి. రాజ్యాంగ విలువలను పేదలకు చెప్పాలి. కనుక రాజ్యాంగ మౌలిక విషయాలను కూడా అర్థం చేసుకొని జీవించాలి. కనుక ఆ విధంగా మీరు జీవిస్తారని, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఎదుగుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.